మీ పేరు?
శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్. ఏ ఊరన్నా మీది?
నమస్కారం అండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నా ఊరు రాజమండ్రి. అసలు రాజ రాజమండ్రిలో మెకానిక్ చేసేవాడిని అండి.
ఆ! ఏం
మెకానిక్ చేస్తే మెకానిక్ పని లేక విజయవాడ వచ్చానండి. విజయవాడలో ఏదైనా పని ఉంటుందని, విజయవాడలో కూడా పని లేదు. పని లేక మేము చాలా బాధపడతాం. ఎందుకంటే నా మెకానిక్ అసలు చాలా బాగుండేది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మాకు అప్పుడు మాకు వంద రూపాయలు వచ్చేది. వంద రూపాయలు వస్తే దాంట్లో పాతి రూపాయలు ఖర్చు అయ్యి. ఇప్పుడు వెయ్యి రూపాయలు వచ్చినా సరే అస్సలు రూపాయి ఉండట్లేదు. ఇంకా వెయ్యి రూపాయలు అప్పు చేసి మేము తెచ్చి ఇంట్లో పెట్టవలసి వస్తుంది. అది
అంటే ఈయన ఇస్తున్నాడు కదా! డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు కదా ఈరోజు.
ఏం డబ్బులు ఇస్తున్నాడండి? ఎవరికి ఇస్తున్నాడు చెప్పమనండి. ఓ పది పథకాలు ఇచ్చి ఏ ఆ పది పథకాలు ఇచ్చినట్టు వంద పథకాలు ఇచ్చినట్టు చెప్పి బయట ఏ ఇచ్చేస్తున్నాడు. ఏమి ఇస్తున్నారు చెప్పమనండి. పథకాలు అంటున్నారు, ఏం పథకాలు ఇచ్చారు చెప్పండి మీరు ఓ మాట. ఏది ఇవ్వట్లేదు. అందరికందరూ ఇది చేస్తున్నారు బాగా, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. ఆంధ్ర రాష్ట్రమే పాడైపోయింది. ఆంధ్ర రాష్ట్రం పాడైపోయినప్పుడు ఇంకేం చేస్తాం?
అంటే ఈరోజు వ్యాపారం చేసుకునే వాళ్ళకి పదివేలు చొప్పున ఆర్థిక సహాయం చేస్తున్నా అని చెప్తున్నారు కదా!
పదివేలు ఆ వ్యాపారం వ్యాపారం చేసిన వాళ్ళకి పదివేలు చేస్తున్నారు. పదివేలు ఇస్తున్నారు కదా, కరెక్టే, మీరు చెప్పింది పాయింట్ కరెక్ట్. ఆ పదివేలకి సంవత్సరానికి ఓ లక్ష రూపాయలు లాగుతున్నారు దాని మీద. చెత్త పన్ను అని, ఈ పన్నులని, ఏ కరెంటు బిల్లు అని, ఇవన్నీ బాగా ఇది ఎక్కువైపోతుంది. అంత దారుణం, ఆంధ్రప్రదేశ్ అంత దారుణం ఎక్కడా లేదు.
ఎందుకనన్నా ఇప్పుడు గెలిపించుకున్నారు కదా! నూట యాభై సీట్లు ఇచ్చారు మరి జగన్‌కి. ఏం చెప్తారు మరి?
ఇచ్చేవన్నా ఏదో చేస్తారనుకున్నాం ఆ రోజు, చేస్తారో అన్న బాగా చేస్తాడు ఏదో చేస్తాడు అని అనుకున్నాం. అనుకున్నాక ఇలాగా చేస్తారో ఇన్ని సంవత్సరాలు రోడ్లు బాగలేదు. కనీసం రోడ్డు బాగుంటే ఎక్కడికైనా వెళ్ళండి. ఇప్పుడు రోడ్లు బాగలేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా బస్ ఛార్జీలు, ఏ ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక కిరాణీ షాప్కి వెళ్ళాం అనుకో మూడు వేలు ఎట్టుకెళ్ళాం అనుకో, ఇన్నాళ్ళు ఇంటి సామాన్లు మొత్తం వచ్చి. ఇప్పుడేమవుతున్నాయి, పదివేలు ప పదిహేను వేలు ఎట్టుకెళ్ళినా కూడా ఆ సామాన్లు రావట్లేదు. పత్తి ఇది పెరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు నూనె ఎనభై రూపాయలు ఉండేది, ఇప్పుడు నూట యాభై రూపాయలు. కందిపప్పు ఉండేది చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు అరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు రెండు వందల రూపాయలు. ఏం కొంటావన్నా? ఏం మాలాటోళ్ళు సాధ్యత మామూలు చిన్నలాటోళ్ళు కుటుంబం చిన్నటోళ్ళు కొనలేము ఏమీని. అలాగ పరిస్థితి అయిపోయింది, అడుక్కుండే పరిస్థితి అయిపోయింది. ఇంకా రేపు పొద్దున్న మేము అడుక్కోవాలి. అసలు ఆ పన్నులు లేక ఏమీ లేక ఏదైనా ఇప్పుడు జనరేటర్లే ఉన్నాయి, జనరేటర్లు రిపేర్ చేయనందుకు వెళ్తున్నాం అనుకో, బాబు ఏం పెడతామయ్యా, ఆయిల్ కూడా పెట్టలేకపోతున్నామయ్యా అని చెప్తున్నారు. డీజిల్ కానీ ఇంజిన్ ఆయిల్ కానీ అన్నీ రేట్లు పెరిగిపోయినాయి. ఏం చేస్తాం? ఏమీ చేయలేక ఆలో చెయ్యాలేసేస్తుంటే మేమేం చేస్తాం? ఏమి లేక అడుక్కోవాలి చేస్తుంది ఇప్పుడు.
అదే.
అది
అంటే ఆయన మ- ఈ చెప్తున్నాడు కదన్న ఈరోజు దాదాపు అంటే యువతకు గాని ఈ రోజు గాని అందరికీ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నారు. ఈ రోజున పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తున్నారు కదా! ఎలా ఉంది అసలు ఏం?
ఏం చెప్పారన్నా? ఏ పెట్టుబడులు తీసుకొచ్చారా? ఎవరో చెప్పమానండి, పెట్టుబడులు తీసుకొచ్చారు, ఉద్యోగాలు వచ్చినాయి అని. ఆ రోజు ఏం చెప్పారు? నాలుగు పది లక్షల దాకా ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఒక ఏదీ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక ఇది లేదు. ఎవరికి ఏమి ఇస్తున్నారు అసలు? ఏమి ఇవ్వట్లేదు. అది ఏమవుతున్నాయి? ఏమీ రావట్లేదు.
అదే.
ఏమీ రావట్లేదు. మనల్ని పథకాలు ఇస్తున్నాం, అయ్యి ఇస్తున్నాం అని ఈ సీటింగ్లు ఆడుతున్నారు డామాలు.
అదే.
ఈ డామాలు కాదు, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ మారిపోయారు ఇప్పుడు. ఎందుకంటే జగన్ అంటేనే చిరాకు వచ్చింది, అంత అలా చేశారు.
అదే.
అది
అసలు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదన్న, ఎలా ఉంది ఇప్పుడు?
మంద మందు తీసే ఓటు అడుగుతా అన్నారండి జగన్ గారు. జగన్ గారు మందు తీసే ఓటు అడుగుతా అన్నారు. ఏం మందు అండి అది? పిచ్చి మందు. ఒక్క దానికి అసలు ఏది భూమి భూమి అంట, ఎక్కడ వచ్చింది భూమి భూమి? అరవై రూపాయలు ఉండి క్వార్టర్ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో మంచి నెంబర్ వన్ క్వార్టర్ ఇచ్చేది అరవై రూపాయలు. ఇప్పుడు చెత్త క్వార్టర్ ఇచ్చి నూట యాభై రెండు వందలు. ఏంటన్నా ఇది? ఆంధ్ర రాష్ట్రాన్ని జనాభాని నాశనం చేద్దామనో ఏం చేద్దామనో మరి జగన్ గారు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ అలా జరుగుతుంది ఇక్కడ.
అంటే అన్న ఈరోజు మంత్రులు మాట్లాడారు కదా! కొడాలి నాని గాని, అంబటి గారు, రాంబాబు గారు గాని, రోజా గారు గాని.
ఏమేనన్నా
అంటే చంద్రబాబు నాయుడు ఆహ్, ఆయన పని అయిపోయిందని చెప్పేసి అనడం గాని.
అన్నా, ఎప్పటికైనా సింహం సింహమే, సింహాన్ని ఎవరు ఏం చేయలేరు. ఆ సింహం అంటే ఎలా తెలుసా? చూస్తా చూస్తుంది, ఒక్కసారి గుడి కొట్టింది చూసారా? సింహం కొడుతుంది, కొట్టకుండా ఉండదు. కే ఎవరు ఏమనుకున్నా సరే ఆయన సింహం. అది
అది. అంటే వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి అసల? వాళ్ళు వాడే భాష గాని ఎలా ఉంది?
వాళ్ళ భాష అన్నా పదవులు ఉండని చెప్పి అన్న భాష. వాళ్ళు ఎన్ని అనుకున్నా సరే చంద్రబాబు నాయుడు గారు బాధపడరు. సరేలే వీళ్ళు ఎలాగ అంటున్నారు అనుకోండి, మీరు ఏమనుకుంటారు అనుకోండి. అన్నం పెట్టిన చెయ్యి నరకడం అంటే అదే.
అదే.
అన్నం పెట్టిన చెయ్యి నరికేసారు వీళ్ళు. నరికేసిన వల్ల ఇప్పుడు ఆయన అన్నం పెట్టాడు, మనం ఏం చేయాలి? మనం ఆయన్ని కాపాడుకోవాలి. ఆయన్నే చెయ్యి నరికేసేస్తే అది ఎంత పాపం అది.
అదే.
అలాంటి మనిషి దొరుకుతాడా అసలు? చంద్రబాబు నాయుడు లాంటివారు దొరకరు సారు. ఎందుకంటే చాలా మంచి ఆయన ఆయన చంద్రబాబు నాయుడు అంటే మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా నాకు కావాలి, మేము ఓట్లకి వెళ్తున్నాం ప్రతి దిక్కునికి. అయ్యి బాబా ఆయన వస్తే బాగుంటుందండి, మాకు అంతా లైఫ్ అంతా బాగుండేది. ఇప్పుడు లైఫ్ అంతా మొత్తం ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందండి బాబు. ఏదో రకంగా గెలిపించండి, మీరు అందరూ చెప్పి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళి చెప్పండి అని. అమ్మా అదే పని చేస్తున్నాం మేము, ఇంటింటికి వెళ్ళి అమ్మ ఇది పాలసీ అని చెప్తున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, ఏం చెందారు, అన్నీ చెప్తున్నాం, ఫలానా చేస్తారు, ఈసారి మాత్రం గ్యారంటీగా అన్నీ చేశారు, ఇప్పుడు కూడా అలాగే చేస్తారు. ఆయన ఏంటంటే ఎప్పుడు ఆయనకి పదవులు ఈ అక్కర్లేదు, ఆయనకి ఇంట్లో కూర్చుంటే గడిచిపోద్ది ఆయనకి. ఎందుకు వస్తున్నారు? మన ఆంధ్ర రాష్ట్రం పాడైపోతుందని వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ. ఎందుకంటే కట్టుకట్టి చెయ్యి ఇది కట్టుకట్టి చేస్తున్నారండి. దేనికి? మమ్మల్ని బాగుపెట్టినందుకు, ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపెట్టి జనాభాని కొద్దిగా ఏదో తిండి తినేలా చేద్దామని చూస్తున్నారు వీళ్ళు. ఏలో ఏంటంటే అలా అలా చేయకూడదు, మనం ఇంకా వాళ్ళని అడుకు దొబ్బాలి అని చేస్తున్నారు వీళ్ళు
అంటే ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది కలిసి వస్తున్నారా అని, నన్ను ఏం చేయలేరు ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అనుకుంటున్నారు. జగన్ గారు అలాగ అనుకుంటున్నారు. ఏమనుకున్నా ఏం చేసినా సరే ఇప్పుడు జగన్ గారిని అలాగ అనుకున్నారా? అలాగ అనుకున్న వల్ల ఆయన ఏదో అనుకుంటున్నాడు కొట్టరని. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులోని కొడతారో కొట్టి చీపెడతారో చూద్ది కానీ జనాభా మనం చెప్పక్కర్లేదు, జనాభా చెప్తారు. అది
అంటే నేను పేదోడు పక్షాన పోరాడుతున్నా అని చెప్తున్నారు కదా జగన్ గారు.
పేదోడు. ఏ పేదోడు పేదోడు అంటే పేదోడు ఇల్లు కట్టుకుంటున్నాం మేము, ఇల్లు కట్టుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారి హయాంలో మాకు ఫ్రీ ఇసుక అంటే రెండు వేలు అడితే లారీ వచ్చేది, ఈరోజు ముప్పై వేలు. అదా పేదవాడిది, ఇది పేదవాడిది కాదు అది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇసుక కానీ ఏది కానీ మీకు ఫ్రీగా ఇస్తున్నాను, తీసుకోండి, శుభ్రంగా కట్టుకోండి. ఏ ప్రతి పేదవాడు ఇంట్లో కూడా ఎలిగి ఎలిగిపోయేది. ఓ పండగ వస్తే బట్టలు కానీ ఏం కానీ అన్నీ సంతోషంగా భోగి పండగలు కానీ ఏదైనా ఊర్లు వెళ్ళాలంటే మా దగ్గర చేతి నిండా డబ్బు ఉండేది. ఏది ఒక్క రూపాయి లేదు, పనులు లేవు, ఒక్క రూపాయి లేదు, అలాగే ఉన్నాం. ఎప్పుడు ఐదు సంవత్సరాల నుంచి ఎలాగ ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాం.
మరి పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారన్న ఈ ప్రభుత్వంలో?
ఏం ప్రభుత్వం అన్నా మా చంద్రన్న ఇచ్చేది ఎప్పుడు అనుకున్నాం, అన్ని కానుకలు ఇచ్చేవారు. పత్తి ఎన్ని ఐదు సంవత్సరాలు కూడా పత్తిది ఇచ్చారు. ఇచ్చినా సరే ఏళ్ళు ఎక్కడ ఇస్తున్నారు? అన్నా క్యాంటీన్ తీశారు, ఈ పథకాలు తీశారు. ఏ అమ్మఒడి ఇవన్నీ ఇస్తున్నానంటే సరిపోద్దా? అమ్మఒడి ఇచ్చేస్తున్నాను, ఏ పిల్లోడికి చదువుకున్నందుకు ఇచ్చేస్తున్నాను, ఏ నిరోగస్తులకి ఇచ్చేస్తున్నాను అంటున్నారు. ఏమవుతున్నాయన్నా? మూడు వేలు ఇస్తున్నారు. మా దగ్గర సంవత్సరానికి లక్ష రూపాయలు లాగుతున్నారు.
అదే
కరెంటు బిల్లు అని, కిరాణీ సామాన్లని, ఏ ట్యాక్సీలని ఇవన్నీ మా దగ్గర అన్నీ లాగేస్తున్నారు. ఇదేమిటన్నా? ఏ చంద్రన్న అలా చేశారా? చేయలేదు కదా. చంద్ర చంద్రబాబు నాయుడు గారు చెయ్యకుండా మీరు సుఖంగా అందరూ లేనోడు కడుపు నిండా అన్నం తినాలని ఆయన పక్కాగా చెప్పేవారు.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు అనేవి?
అది
మరి కలిసి వస్తున్నాయి కదా జనసేన తెలుగుదేశం, ఏం చెప్తారు?
ఎరగొడతారన్నా అంటే నేను చెప్పక్కర్లేదు, నేను చెప్పకుండానే చెప్తున్నాను కదా. అందరిలో మార్పు వచ్చింది. మా చంద్రన్న కావాలి, పవన్ కళ్యాణ్ గారు కావాలి, లోకేష్ బాబు కావాలి, వీళ్ళైతేనే చేయగలరు. వీళ్ళకి అంత డబ్బు ఉన్నా సరే ఎందుకు వస్తున్నారు? మన కోసం వస్తున్నారు, మన ఆంధ్ర ప్రభుత్వం బాగుపడాలని.